అప్పుడు ఐతుకు అని ఒక యవనస్తుడు
అప్పుడు ఐతూకు అన్నటువంటి ఒక యవనస్తుడు ఏడ కూర్చొని ఉన్నాడు?
కిటికీలో కూర్చుండి కిటికీలో గాఢ నిద్రపోయి
కిటికీలో కూర్చొని గాఢ నిద్రపోయి
పౌలు చాలాసేపు
పౌలు చాలాసేపు ప్రసంగిస్తూ ఉండగా
ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై
నిద్ర భారం వలన జోగి మూడవ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను.
ఎత్తబడెను.
ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఇక్కడ మనం చర్చించుకోబోతున్నటువంటి, ధ్యానిస్తున్నటువంటి ఈ వ్యక్తి ఎవరయ్యా అంటే ఐతూకు. ఈ ఐతూకు అన్నటువంటి వ్యక్తి పౌలు మూడవ యాత్రలో తిరిగి వస్తున్నటువంటి సమయంలో ఓడ ఒక దగ్గర ఆగింది. ఆగితే ఆ సమీపంలో ఉన్నటువంటి ప్రాంతానికి, సంఘానికి వెళ్ళాలని మనసు కలిగి అక్కడ ఉన్నటువంటి పెద్దలకు చెప్పి వారందరూ కూడా ఒక మేడగదిలో కూడుకున్నారు. ఒక మేడగదిలో కూడుకున్నారు. ఆయన అనేక సంగతులను గురించి, మన ఇంటికి చుట్టాలు వస్తే వాళ్ళతో ఫ్రీ సమయం మనకి ఎప్పుడు దొరుకుతుంది అంటే రాత్రిపూట దొరుకుతుంది, అంతే కదా. పగలు ఎన్నో పని భారం కలిగి ఉంటాం, అప్పుడు సరిగా మాట్లాడుకోలేము. పిల్లలు ఉంటారు, అరుస్తుంటారు, రకరకాలైనటువంటి జరుగుతుంటాయి కనుక చాలా మటుకు చుట్టాలతో బాగా మాట్లాడేది ఎప్పుడయ్యా అంటే రాత్రిపూటనే ఎక్కువ సహానుకూలంగా ఉంటుంది. అందరూ భోజనాలు చేశారు, మాట్లాడుకుంటూ ఉంటారు మామూలుగా, అంతే కదా. అలాగే కదా. అలాగే ఈ సంఘములో కూడా వాళ్ళందరినీ పిలిపించి, పెద్దలను పిలిపించి, యవనస్తులను పిలిపించి, సంఘాన్ని పిలిపించి ఒక మేడగదిలో వారందరూ కూడుకొని, ఇలాగ మనం ఆదివారం పూట మనందరం కూడా కూడుకున్నట్లుగా వారు కూడా కూడుకొని పౌలు బోధిస్తున్నాడు, సంఘం వింటుంది. హల్లెలూయా. అలాగా అనేక సంగతులు ఆయన బోధిస్తూ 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 బోధిస్తున్నాడు. చాలా సమయమైంది. అంటే ఆయన వారితో పంచుకోవలసినటువంటి మాటలు తరగనటువంటివిగా ఉండినట్లుగా మనకు కనబడుతుంది. అవునంటారా కాదంటారా? అలాగ ఉంటే ఇందులో కూడుకున్నటువంటి జనాలలో ఒక వ్యక్తి, సర్వసాధారణంగా మీరందరూ ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారు? ఎక్కడ కూర్చున్నారు? మందిరము లోపట కూర్చున్నారు. కానీ ఈ ఐతూకు అన్నటువంటి వ్యక్తి అపోస్తుడైనటువంటి పౌలు బోధిస్తూ ఉంటే అందరూ లోపల ఉంటే మేడగదిలో ఇతను మాత్రం కిటికీలో కూర్చున్నాడు. ఆ కింద వచనం చదవండి.
పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పెను.
అంతటా పౌలు ఆ ఆ ఆ అతనిలో ఉన్నదని వారితో చెప్పెను.
అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారంగా సంభాషించి,
పైకి వచ్చి ఆ ఆ దేవునికి మహిమ కలుగును గాక. ఎంతసేపు ఉన్నాడు ఆయన? తెల్లవారు వరకు ఉన్నాడు ఆయన. ఇప్పుడు మీరు తొమ్మిదో వచనం చదివారు, ఎనిమిదో వచనం కూడా చదవండి ఒకసారి.
మేము కూడి ఉన్న మేడగ మేడగదిలో
మేము కూడి ఉన్నటువంటి మేడగదిలో
అనేక దీపములుండెను.
అనేక దీపములు ఉన్నాయి. ఇప్పుడు మేడగదిలో ఏమున్నాయి?
అనేక దీపములు.
దీపాలు. దీపాలు దేనికి సాదృశ్యము? దీపం దేనికి పెట్టుకుంటాము? వెలుగు కోసం పెట్టుకుంటాము. అంటే ఇప్పుడు దీపాలు పెడతామా? పగటిపూట దీపాలు పెడతామా? పెట్టము. ఎప్పుడు పెడతాము? రాత్రిపూట. దేనికోసము? కనిపించే దానికోసము. అంటే ఆ పరిస్థితి అప్పుడు ఎలాగుంది అంటే చీకటిమయంగా ఉన్నది. ఏ విధంగా ఉంది? చీకటిమయంగా ఉంది. లోపలంతా వెలుగుగా ఉంది, బయటంతా చీకటిగా ఉంది. అయితే ఈ ఐతూకు అన్నటువంటి వ్యక్తి కిటికీలో కూర్చున్నాడు. కిటికీ అంటే తెలుసు కదా, ఏదో ఇలాంటిది. ఈ కిటికీలో కూర్చున్నటువంటి వ్యక్తి సగం లోపలికి సగం బయటికి ఉంటాడు. హల్లెలూయా. అవునంటారా? అవునంటారా కాదంటారా? కానీ ప్రభు అయినటువంటి దేవుడువా అయ్యా మీరు సగం బయటికి సగం లోపలికి ఉండండి అంటున్నాడా? రండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో సూటిగా పలకరిస్తున్నటువంటి సంగతి.
వలన ఆశీర్వదించబడినవాడా,
లాబాను యెహోవా చేత ఆశీర్వదించబడిన వాడా, లోపలికి రండి.
యెహోవా వలన ఆశ లోపలికి రమ్ము, నీవు బయట నిలవనేలా?
హల్లెలూయా. చాలమ్మా. ఎక్కడ ఎక్కడికి రమ్మంటున్నాడు? లోపలికి రమ్మంటున్నాడు. కానీ ఐతూకు ఎలా ఉన్నాడు? సగం బయటికి సగం లోపలికి ఉన్నాడు, కిటికీలో కూర్చొని. నా ప్రేమైనటువంటి దైవ జనాంగమా, ఐతూకు అన్నటువంటి పదానికి అర్థము ఈయన ఉన్నటువంటి స్థితిని గురించి నేను తర్వాత మాట్లాడతా. ఈ వ్యక్తి గురించి నేను కొన్ని మాటలను చెప్పిన తర్వాత అతని దశ ఏంటిది, దిశ ఏంటిది అనేది నేను మాట్లాడతా. ఈ మాట నేను ఎందుకు చదివించానంటే, ఇతను ఉండాల్సినటువంటిది లోపలికి రమ్మని చెప్పారు, అందరు లోపల ఉన్నారు, కానీ ఇతడు కిటికీలో కూర్చొని ఉన్నాడు. ఆ కిటికీలో ఉన్నటువంటి అనుభవం ఏంటంటే కొద్దిగా చీకటిగా ఉంది, కొద్దిగా వెలుగుగా ఉంది. ఈ మాటకు అర్థం ఏమిటంటే ఐతూకు అన్నటువంటి మాటకు అదృష్టవంతుడు. ఏంటంట?
అదృష్టవంతుడు. ఐతూకు అన్నటువంటి మాటకు సంతోషము లేదా అదృష్టము అను అర్థాన్ని ఇస్తుంది. అలాంటి ఐతూకు ఇప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నాడు అంటే కిటికీలో కూర్చొని సగం బయటికి సగం లోపలికి ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఇతను కలిగి ఉన్నటువంటి కొన్ని మేలులను, అదృష్టవంతుడు అన్నాం కదా, ఆ అదృష్టం ఏంటిది అన్నటువంటిది కొన్నిటిని వాక్యానుసారంగా, కొన్నిటిని వాక్యానికి అనుగుణంగా కొన్నిటిని నేను మీతో పంచుకుంటున్నాను. ఈ ఐతూకు అన్నటువంటి వ్యక్తి మంచి పేరు దేన్ని సూచిస్తుంది అంటే నీ సాక్ష్యమును సూచిస్తుంది. ఐతూకు అన్నటువంటి వ్యక్తి మంచి సాక్ష్యాన్ని కూడా కలిగినటువంటి వ్యక్తే. రెండవది రెండవది మంచి పేరుతో పాటు యవనస్తుడు అని రాయబడింది అక్కడ. అవునా? యవనస్తుడు. యవనస్తుడు అంటే ఎవరు? ఒగిసి పిల్లలు అని అర్థం. అంటే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వయస్సు కలిగినటువంటి వారిని యవనస్తులు అంటారు. ఈ యవనస్తుడు అంటే మంచి యవన ప్రాయం కలిగినటువంటి వ్యక్తిగా కనబడుతున్నాడు. మంచి పేరుంది, ఆ మంచి యవనస్తుడు అంటే వయస్సు ఉంది. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎక్కడ ఎక్కడున్నాడు? మేడగదిలో ఉన్నాడు. మేడగది అనుభవం ఎక్కడ కనిపిస్తుంది మనకు? మేడగది అనుభవం అంటే ఏం గుర్తుకు రావాలి? పరిశుద్ధాత్మ అగ్ని వలె ఆ ప్రాంతంలోనికి దిగి లోపల ఉన్నటువంటి నూట ఇరవై మంది ఉంటే నూట ఇరవై ఎనిమిది మందికి నాలుకలు విభాజించబడినట్లుగా వారి పైన కమ్ముకొనెను అని రాయబడింది. హల్లెలూయా. ఇప్పుడు ఎలాంటి స్థలంలో ఉన్నాడు అంటే పరిశుద్ధమైనటువంటి స్థలము లేదా మేడగది అనుభవాన్ని కలిగి ఉన్నాడు. తరువాత నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మంచి సేవకుణ్ణి కలిగి ఉన్నాడు. ఎవరు ఈయనకు బోధిస్తున్నది? ఎవరు? పౌలు బోధిస్తున్నాడు. పౌలు ఈ పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి ఇంచుమించు పద్నాలుగు పత్రికలు రాశాడు. ఆయన యేసుక్రీస్తుతో పాటు తిరిగి సంచారం చేసి ఆయన మేలులను ఆయన ఈవులను పొందుకున్నటువంటి వ్యక్తులే తప్పిపోయేటువంటి అనుభవం కలిగి ఉన్నారు. కానీ విన్నదానిని, చూసిన దానిని, కన్నదానిని జాగ్రత్తగా పొందుపరిచి మనకు పత్రికలు అందించాడు, సంఘాలను నిర్మించాడు.
అంటే ఒక మంచి సేవకుణ్ణి కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక. ఈ అదృష్టవంతుడైన సంతోషభరితమైనటువంటి ఐతూకు అన్నటువంటి వ్యక్తి, ఇతడు మంచి సహవాసాన్ని, మంచి సేవకుణ్ణి, ఆ మంచి స్థలమును, పరిశుద్ధ స్థలమును, తర్వాత మంచి వయస్సును, మంచి పేరును కలిగినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఈరోజు ఈ మాటలు మీకు మీరు ప్రశ్నించుకోండి ఒకసారి. మంచి పేరుందా? పేరు దేనికి సాదృశ్యం అని చెప్పాను? సాక్ష్యమునకు సాదృశ్యము. సేవకుని కలిగి ఉన్నావా నువ్వు? సహవాసాన్ని కలిగి ఉన్నావా? ఒకవేళ మంచి సేవకుని కలిగి ఉంటే వేరొక సేవకునితో ఇంకా అక్కర్లేదు. మంచి సహవాసం కలిగి ఉంటే వేరొక సహవాసంతో అక్కర్లేదు. ఆ మంచి వయస్సు కలిగి ఉంటే ఇంకా వేరొక దాంతో అక్కర్లేదు. మంచి సాక్ష్యం కలిగి ఉంటే చెడ్డ పనులతో మనకు అక్కర్లేదు. అయితే ఇన్ని గుణ లక్షణాలు కలిగినటువంటి ఈ ఐతుకు రండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదవండి.
కాగా వారు కేవలము శరీరులై ఉన్నారనియు,
కాగా వారు కేవలము శరీరులై ఉన్నారని ఆ
విసురు వెళ్ళి మరలి రాని గాలి వలెనున్నారనియు ఆయన జ్ఞాపకం చేసుకొనెను.
ఆ దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆధ్యాత్మికంగా ఉండాల్సినటువంటి స్థితిని ఐతుకు మర్చిపోయి ఇప్పుడు ఎలాంటి స్వాభావికతతో ఉన్నాడు అంటే కేవలం శరీర లక్ష్యం కలిగినటువంటి వ్యక్తిగానే ఉన్నాడు. అక్కడ శరీర స్వభావం కలిగినటువంటి వ్యక్తిగానే కనబడుతున్నాడు. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఈరోజు నువ్వు మందిరంలో ఉండొచ్చు, ఘనమైనటువంటి ఆరాధనలో పాల్పంపులు పొందొచ్చు, మహిమ కలిగినటువంటి, సరి చేసుకోగలిగినటువంటి, ఆశీర్వదించగలిగినటువంటి అనేకమైన వర్తమానాలు నువ్వు వినుండొచ్చు. కానీ అవి కేవలము శారీరకమైనటువంటి స్థితిలోనే నువ్వు వాటిని గ్రహిస్తున్నావు. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని చెప్పినటువంటి దేవుడు ఏంటిదా ఇద్దరు ముగ్గురు అంటే ఒక్కరు ప్రార్థన చేస్తే వినడనా? మరి ఏకాంత ప్రార్థన గురించి మాట్లాడుతున్నాడు కదా. ప్రేమైనటువంటి దేవుని సంగమా, నీ ఆత్మ, నీ హృదయము, నీ శరీరము ఏక కంఠముగా ముక్తంగా ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో అక్కడ దేవుని యొక్క మహిమ కుమ్మరించబడుతుంది. ఎప్పుడైతే శరీరమైనటువంటి కేవలం శరీరమైనటువంటి స్వాభావికతను కలిగి ఉన్నారో అప్పుడు అపవిత్రమైనటువంటి స్థితిని కలిగి ఉన్నారు.
ఈ ఐతుకు అన్నటువంటి వ్యక్తి కిటికీలో ఉన్నాడు. కిటికీలో సగం వెలుగుగా ఉంది, సగము చీకటిగా ఉంది. ఇలాంటి స్వభావము సంఘములో ఇక్కడ కూర్చొని గొప్పగా ఆశీర్వాదకంగా వాక్యం వింటున్నటువంటి మనము కూడా మన జీవితాలలో సగం సగం అలవాట్లు, పద్ధతులను, క్రియలను కలిగి ఉంటున్నాం. మన జీవితాలలో సగం లోకం, సగం దైవత్వం. హల్లెలూయా. సగం ఆచారం, క్రైస్తవ్యంలో కూడా ఆచారాలు, ఇది ఇలాగ చేయాలి, ఇది ఒక పద్ధతిలో ఉండాలి. పద్ధతిని కలిగి ఉండటము మంచిదే, కానీ ఆ పద్ధతి మన బ్రతుకును చావునకు నడిపించకూడదు. అది ముఖ్యం. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఐతుకు వలె మనము కూడా మన జీవితంలో సగం లోకమును కలిగి ఉన్నాము, సగం ఆధ్యాత్మికతను కలిగి ఉన్నాము. మనము కూడా రక్షణ తీసుకున్నాం, శరీర రక్తములలో పాల్పంపులు పొందుతున్నాం. ఆ రోజు ప్రమాణం చేశాం, ప్రభా ఎలాంటి పరిస్థితుల్లో నేను సహవాసాన్ని మర్చిపోను, అవునా, సహవాసాన్ని మర్చిపోను ప్రభా అని నీ తీర్మానం తీసుకున్నాం. ఒక నిబద్ధతతో ఉంటున్నాం, ఒక మంచి పోషణలో ఉంటున్నాం. కానీ మరలా లోకం యొక్క ఆశలు, లోకం యొక్క పద్ధతులు, లోకం యొక్క నియమాలతో బ్రతుకుతున్నాం. అంతెందుకండి, కుటుంబంలో ఏదైనా ఒక మంచి కార్యం జరగాలంటే ఈరోజు బాగుందా అని అడగరా? నిజమే చెప్పండి, అడుగుతారా అడగరా? ఐతుకు వలనే కనబడుతుంది మన భక్తి. ఎందుకు ఇతడు పడిపోయినటువంటి అనుభవంలో ఉన్నాడంటే నిద్రించి తూలి, దాన్ని అలా జోగిననే ఏదో మాట్లాడాడు. చదవన మాటలు, జోగి కింద పడిన అంటే తూగి కింద పడ్డాడు. ఈరోజు చాలా మంది చక్కగా ఆయన కిటికీలో కూర్చొని జోగిండు, కానీ ఇక్కడ మనము పుసలొత్తుగా మంచి ఫ్యాన్ల కింద కూర్చొని, కింద చక్కగా మెత్తటి పరుపులు లాంటి మ్యాట్ మీద కూర్చొని, ఏ నొప్పి, ఏ బాధ, ఏ బలహీనత అనేటువంటిది లేకుండా చక్కగా కూర్చొని వినండి అయ్యా అంటే వినేదానికి బదులు ఏం చేస్తున్నారు? జోగుతున్నారు, తూలుతున్నారు. నా ప్రేమైనటువంటి దేవుని సంగమా, ఇది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే పడిపోవటానికి సాదృశ్యంగా ఉంది.
ఎందుకని పడిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాడు అంటే నిద్రమత్తుడై ఉన్నాడు, నిద్రిస్తున్నాడు. నిద్ర దేనికి సాదృశ్యంగా ఉంది? మీ పితరులందరూ ఏం చేస్తున్నారు? నిద్రిస్తున్నారు. నిద్ర అంటే అది కథ వచ్చేసింది అసలు పాయింట్.
మరణము.
బైబిల్ చనిపోయిందని చెప్పట్లేదు. మరణాన్ని గురించి కూడా మాట్లాడితే ఏమంటున్నాడంటే నిద్రిస్తున్నారు అంటే వీరందరూ మరలా లేపబడుతున్నటువంటి సాదృశ్యకతను చూపిస్తుంది. అలాగే కాడానికి గల కారణం ఏమిటయ్యా అని మనం పరీక్షించుకున్నట్లయితే కేవలం అంటే కేవలము పడిపోయేటువంటి అనుభవం వలన అలాగ జరుగుతుంది. స్తుతి కలుగునుగాక. సర్వోన్నతుడైన దేవుడు మాట్లాడుతూ బహుబలంగా మనల్ని ఆదరిస్తున్నటువంటి సంగతి, శారీరకంగా ఉన్నటువంటి వీరు ఆధ్యాత్మికంగా నిద్రపోయేటువంటి పరిస్థితిలో ఉండడానికి గల కారణం ఏంటంటే వాక్యం చెప్తుంది, వాక్యం చెప్తుంది కరాఖండిగా ఏమని? ఎవరిని మృంగుదమాని గర్జించు సింహం వలె ఎదురు చూస్తుంది అపవాదిగాడు. నువ్వు జోగితే, నువ్వు కునిగితే, నువ్వు నిద్రపోతా అంటే నిన్ను మింగదా? మింగుతుంది. అపవాది మింగితే వచ్చేటువంటిది మరణం. హల్లెలూయా. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి కలిగిన వారై మెలకువగా ఉండండి. హల్లెలూయా. ఏ విధంగా ఉండాలంట?
మెలకువ కలిగి.
మెలకువ కలిగి ఉండాలంట. అంటే అర్థం ఏమిటంటే సమయం ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడే స్తుతించడం ఆరంభించు. సమయం ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడే తండ్రిని దేవుని ఆరాధించడం మొదలుపెట్టు. తప్పిపోయినటువంటి ఐదు మంది కన్యకలు దేని వలన తప్పిపోయారు?
బుద్ధి లేక.
దేని వలన?
బుద్ధి.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినానికి ఆ ఉదయం ప్రార్థన చేసినాం అయిపోయింది. వారిలో ఉన్నటువంటి నూనె అయిపోయేటువంటి దాకా స్మరణలోనికి రాలేదు. వారు ఎత్తబడినటువంటి గుంపులో ఉన్నటువంటి వారు ఏం చేశారు? సమయం దొరికినప్పుడల్లా ఆరాధించారు. దినానికి ఏడు మార్లు ఆరాధన చేశాడు దావీదు, మూడు మార్లు ప్రార్థన చేశాడు. ఏం పని బాట లేని వ్యక్తా? నీకేమైనా నువ్వు పాస్టరే కాబట్టి నీకు అదే పని కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తావు. కాదు కాదు, నేను మాట్లాడుతున్నది దావీదయ్య గురించి. పోనీ ఏమైనా పని మాట లేనటువంటి వ్యక్తి దావీదయ్య? కాదు. ఎన్నో రాజ్యాలను జయించాడు. బలమైనటువంటి భారాన్ని దావీదు మీద మోపాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. యుద్ధాలు జయిస్తున్నాడు. ఎన్ని మెంటల్ టెన్షన్స్ ఉంటాయి, కానీ ఏ రోజు కూడా తన క్రమాన్ని తప్పిపోలేదు. దినమునకు మూడు మార్లు ప్రార్థన చేసేటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడు. దినమునకు ఏడు మార్లు ఆరాధన చేసేటువంటి అనుభవం కలిగి ఉన్నాడు. అందుకని ఈ ఆరాధన, ఈ ప్రార్థన చేస్తున్నాడు కదా అని పనిని ఏమన్నా పక్కన పెట్టాడా? లేదు.
వింటున్నారా? కానీ మనమైతే పని కోసము దేవుణ్ణి కాదు కదా, దేవుని అబ్బనైనా కానీ పక్కన పెట్టేటువంటి అనుభవం కలిగి ఉన్నాం మనం. కారణం ఏమిటి అంటే మెలకువతో లేకపోవటము, స్పృహ కలిగి ఉండలేకపోవటము. ఈ ఐతుకు కూడా సగం లోకంలో ఉన్నాడు, చీకట్లో ఉన్నాడు, సగం వెలుగులో ఉన్నాడు. సగం సగం ఉండటం వలన ఏమైంది? జోగాడు. కానీ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమన్నాడు? మెలకువగా ఉండండి. పడిపోయే అనుభవంలో దేని ద్వారా వస్తున్నాయి అంటే మెలకువ లేకపోవటం వలన పోయేటువంటి అనుభవము, తూలేటువంటి అనుభవము. ఎవడు తోగుతాడు? ఎవడు తోలుతాడు?
తాగినవాడు.
తాగినవాడు. దేవునికి స్తోత్రం, మంచిది, నిజమే. తన శరీరం మీద తనకు అదుపు ఉండదు అప్పుడు కనుక తోలుతాడు. అవునా? నిద్ర భారం ఉన్నప్పుడు శరీరం మీద అదుపు ఉండదు కనుక తోలుతాడు. అయితే లోపలికి వచ్చినటువంటి వారు ఎలాగుండాలి? మెలకువగా ఉండాలి. నీ శరీరం పైన నీకు అదుపు లేనటువంటి పరిస్థితిలో నీవు ఉండకూడదు. రెండో మాట రెండో మాట ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదువుదాం.
ఆసియాలోని సంఘముల వారు మీకు వందనములు చెప్పుచున్నారు.
ఆ ఆ ఆ
అకుల ప్రిస్కిల్ల అనువారును వారి ఇంటనున్న సంఘమును ప్రభువునందు మీకు అనేక వందనములు చెప్పుచున్నారు.
ఆ ఆ దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు కొరకు పనిచేస్తూ భారము కలిగినటువంటి వ్యక్తులను పరిచయం చేస్తూ మనకు నేర్పిస్తున్నటువంటి సంగతి ఏమిటంటే స్థిరమైన బుద్ధి. మనం ఈరోజు నిర్ణయం తీసుకుంటాం, రేపు పొద్దునకి మర్చిపోతాం. ఈరోజు మాట ఇస్తాం, రేపు పొద్దునకి తప్పిపోతాం. స్థిరమైన బుద్ధి. అకుల ప్రిస్కిల్ల దేవుని పని కొరకు, దేవుని సేవ కొరకు తమ జీవితాలను సర్వస్వాన్ని అప్పగించినటువంటి బిడ్డలుగా కనబడుతున్నారు. మరి ఈరోజు నా నీ నా జీవితం ఏ పరిస్థితిలో ఉంది? ఎలాంటి స్థితిలో ఉంది? సగం లోకం, సగం దైవత్వం. సగం సగం పనుల వలన దైవత్వం అనేటువంటిది కోల్పోతే జరుగుతున్నటువంటి పనులను తర్వాత అనుభవించేదానికంటే జాగ్రత్తతో కూడిన ప్రవర్తనతో నడుచుకోవడం మంచిదంటారా కాదంటారా? దేవునికి మహిమ కలుగును గాక. కనుక వెలుగు సంబంధమైనటువంటి తూలిపోయేటువంటి వాటిని కాకుండా స్వస్థ బుద్ధి కలిగినటువంటి వారై వెలుగు కలిగినటువంటి క్రియలను కొనసాగిస్తున్నటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆ వెలుగు ఏమైనదంటే యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నాడు, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం అంటున్నారు, మీరు
మీరందరూ
సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు.
మీరందరూ వెలుగు సంబంధులను, పగటి సంబంధులనై ఉన్నారు.
వారు కాము, చీకటి వారు కాము.
మనం రాత్రి వారము కాము, చీకటి వారము కాము.
కావున ఇతరుల వలె నిద్రపోక నిద్రపోక
కావున ఇతరుల వలె ఏంటంట ఏం చేయాలి, ఏం చేయకూడదంట?
నిద్ర
ఇతరుల వలె నిద్రపోక.
మెలకువగా ఉండుడి.
దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని సంఘాలను చూసి మనం చాలా నిబ్బరపోయేటువంటి సంగతులను గ్రహించవచ్చు. మాట్లాడుతుంది యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
మరలా యేసు, నేను లోకానికి వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించేవాడు ఏంటంట?
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండుడని
చీకటిలో నడవక. దేవునికి మహిమ కలుగును గాక.
వారితో చెప్పెను.
ఏ విధంగా ఉన్నారంట?
జీవపు వెలుగు కలిగి ఉన్నారు.
జీవం అన్నటువంటి వెలుగును కలిగి ఉన్నారు. కానీ సంఘం ఏం చేస్తుంది? నేను అపోలో వాడును, వాడును, లేకపోతే యోహాను వాడును, లేకపోతే ఇంకొకటి ఎలా చెప్పుకుంటాం మనం? నేను క్రీస్తు వారును అని చెప్పుకున్నటువంటి తారల స్థాయిలోనికి నువ్వు రావాలి. నీ నా జీవితములలో మేలు కలగట్లేదంటే, నీ నా జీవితములలో ఆశీర్వాదం రాలేదంటే కారణం దైవజనుడా, సంగమా, ఏమైనది?
నేనే కారణం.
పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆయన అంగి అంచు ముట్టుకోగానే స్వస్థత కలిగింది. యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నాడు, మీరు నన్ను ముట్టుకున్నావు కనుక నువ్వు స్వస్థపడ్డావు అన్నాడా?
నీ విశ్వాసం
నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు.
ఏమన్నాడు?
నీ విశ్వాసం.
నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. విశ్వాసము లేనటువంటి స్థితి, నమ్మలేనటువంటి స్థితి, యథార్థత లేనటువంటి స్థితి, భక్తి లేనటువంటి స్థితి మనము కలిగి ఉండి ఎన్ని మందిరాలు మారిస్తే ఏమవుతుందండి? హల్లెలూయా! మీరు వెలుగు సంబంధులు, పగటి వారు, మీరు రాత్రి వారు కారు. స్పష్టంగా తండ్రి అయినటువంటి దేవుడు చెప్తున్నటువంటి సంగతి. నా ప్రేమైనటువంటి దేవుని సంగమా, నువ్వేమై ఉన్నావు? ఓ క్రైస్తవుడా, సగం లోకం సగం దైవత్వం, దేవునిలో సగం లోకంలో సగం, అది తగదు. ఉంటే చల్లగానే నుండు, లేకపోతే ఎచ్చగానే నుండు, కానీ నిలువెచ్చని స్థితి వద్దు. అలాగ ఉంటే ముఖము మీద ఉమ్మి వేస్తానని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి లేస్తాడు. అదే నీతి లేనటువంటి వాడైతే ఒకసారి నుంచి తిరిగి మరలా లేవడు. ఈ బిడ్డ పడిపోయాడు. ఐతుకున్నటువంటి వ్యక్తి మేడగదిలో నుండి తూలి, సగం వెలుగులో సగం చీకట్లో ఉండి తూలి నిద్రమత్తుడై ఏం చేశాడు? మేడగది నుంచి మూడో అంతస్తుల మీద నుంచి కింద పడ్డాడు, చచ్చాడు. అందరూ వచ్చి అయ్యో పాపము, యవన కుమారుడు, వయసు కలిగిన వాడు, యవనస్తుడు చనిపోయాడే అని గీ పెడుతున్నారు. అపోస్తులైన పౌలు కిందికి దిగి వచ్చాడు. వచ్చి ఆయన అంటున్నటువంటి మాట ఏమిటంటే, ఇతడు చావలేదు, ఇంకా జీవము బ్రతికి ఉంది. చప్పట్లు కొడదామా? ఇతడు చావలేదు, చచ్చంతా తప్పిపోలేము, తప్పిపోలే. వింటున్నారా? ఇతనిలో ఇంకా జీవము ఉంది అని తన మీద సాష్టాంగపడి ఆ బిడ్డను తిరిగి మరలా జీవంతో లేపి వెళ్ళి రాత్రంతా బోధించాడు. నీతి కలిగినటువంటి వాడు, నేను ఇందాక చెప్పాను, ఏ మంచి లక్షణాలు కలిగినాడు? మంచి సాక్ష్యం ఉంది, ఆ మంచి సహవాసం ఉంది, మంచి సేవకుడున్నాడు, మంచి యవ్వనం ఉంది, ఆ మంచి మేడగది అనుభవం ఉంది.
మంచి సహవాసం ఉంది, మంచి సేవకుని కలిగి ఉన్నాడు.
కానీ పడిపోయాడు. పడిపోయినాడు పడిపోయినట్టుగానే లేడు, చనిపోయినాడు చనిపోయినట్టుగానే లేదు, తిరిగి మరలా లేచాడు. అందుకే సామెతల గ్రంథంలో మాట రాయబడి, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి మరలా లేస్తాడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నా ప్రేమైనటువంటి దేవుని సంగమా, నువ్వు ఎలాంటి అనుభవం కలిగి ఉన్నావు? పడిపోయినా తిరిగి లేచే అనుభవం కలిగి ఉన్నావా? అలా కలిగి ఉన్న దానికి గుర్తు ఏంటి అంటే నీతిగా నడవటం. ఐతోకు చనిపోయాడు, కానీ నీతి న్యాయములను అనుసరిస్తున్నాడు కనుక మరలా బ్రతకగలిగాడు. ఈరోజు నీ పరిస్థితి ఏముంది? చల్లగా ఉంటున్నావా? వెచ్చగా ఉంటున్నావా? నులివేస్తున్న స్థితా? దేనిలో ఉంటున్నావు నువ్వు? దాని ద్వారా పతనానికి కారణమవుతున్నావా, లేకపోతే తిరిగి మరలా బ్రతకగలుగుతున్నావా? అందుకే ఆయన అంటున్నాడు, ఉంటే చల్లగానే ఉండు, లేదా వెచ్చగానే ఉండు, కానీ నులివెచ్చని జీవితం వద్దు, ఐతుకు లాంటి జీవితం వద్దు. ఐతుకు బాప్తిసం తీసుకున్నవాడే, రక్షణ పొందినవాడే, మేడగది అనుభవం కలిగిన వాడే, కానీ తూలాడు, కింద పడ్డాడు, మరణించాడు. వాక్యం చెప్తుంది, ఆ ఏమన్నాడు? నీతిమంతుడు, ఆ చెప్పాలి, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా సరే తిరిగి లేస్తాడు. నీతిమంతుడు చనిపోయినా తిరిగి మరలా జీవం పొందగలడు.
ఆ కాన్ఫిడెన్స్తో ప్రభు ఈరోజు నీతో నిన్ను బలపరుస్తూ, నిన్ను ధైర్యపరుస్తూ, నిన్ను ప్రేమిస్తూ చెప్తున్నటువంటి మాట, ఓ నీతి కలిగిన అక్క, నీతి కలిగిన అన్న, ప్రభు యొక్క మాటలను వింటూ నిర్లక్ష్యంగా లేకున్నటువంటి అన్నలారా, అక్కలారా, ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అయ్యో నా సమస్య చాలా దారుణాతి దారుణంగా మారిందే, నా సమస్యకు తిరిగి పరిష్కారం లేదా అని అనుకుంటున్నావేమో. జీవము కలిగిన యేసు దగ్గర నీకు పరిష్కారం ఉంది. కనుక ప్రభువా, నేను నులివెచ్చని జీవితం జీవించకూడదు, నేను రాత్రి సంబంధిగా ఉండకూడదు, నేను చీకటి సంబంధిగా ఉండకూడదు, నేను వెలుగు సంబంధిగా ఉండాలి. ఆ వెలుగు నువ్వు ఉన్నావు, నిన్ను నేను కలిగి ఉండాలయ్యా అని మోకరించి పశ్చాత్తాపపడదాం. దేవుని మాటలు యందు మనల్ని బలపరచబడును గాక. ఆమేన్. మోకరించుదాం, ప్రార్థన చేద్దాం.